అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికైతే తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అంటే చాలా చాలా ముఖ్యమైన తొలి పండుగ అండి. ఎందుకంటే తొలి పండుగ అని ఎందుకనంటే మనకు సంవత్సరానికి తొలి ఏకాదశులు ప ఇరవై నాలుగు ఉంటాయండి. ఇది శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి వస్తూనే ఉంటాయి. కానీ ప్రతి ఒక్క ఏకాదశి చాలా ముఖ్యమైనది, విశిష్టమైనది. కానీ ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా చాలా ఇది విశేషమండి. ఎందుకంటే ఈరోజు స్వామివారు అంటే విష్ణుమూర్తి శయన దశలోకి వెళ్తాడు కాబట్టి దీనికి శయనఏకాదశి అని కూడా మరొక పేరు ఉంది. ఈ స్వామివారు నిద్రావస్థలో ఉండి మనం చేసే పాప పుణ్యాలన్నీ చూస్తూ గమనిస్తూ ఉంటారని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజు నుంచి మనం చేసే పాప పుణ్యాలే స్వామివారు లెక్కించి మనకు తగిన ప్రతిఫలం ఇస్తారనేది కూడా మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి వీలైనంత వరకు మంచి పనులు చేస్తూ మంచి వారికి సహాయపడుతూ ఉండడమే మన ఏకైక లక్షణంగా పెట్టుకోవాలి. ఇంకా వచ్చేసి ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని అలాగే నారాయణుని కొలుస్తూ దాంతో పాటుగా శ్రీ మహాలక్ష్మిని కూడా తప్పకుండా పూజించాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా నారాయణుని కానీ విష్ణుమూర్తి ఇలాగా ఏ ఒక్కరిని కూడా పూజించకూడదు, ఇద్దరిని కలిపి మాత్రమే పూజించాలి. కాబట్టి అప్పుడే పూజకి ఒక ప్రతిఫలం అనేది పూర్తి ప్రతిఫలం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు విష్ణు సహస్రనామం చదివినా కూడా అలాగే లక్ష్మీ అష్టోత్తరం కూడా పూర్తి చేయాలి. ఇంకా ఈ విధంగా స్వామివారికి మనం ఈరోజు పిండి దీపారాధన చేసి అలాగే ఐదు ఒత్తులతో హారతి ఇవ్వడం, అలాగే పచ్చ కర్పూరంతో కూడా స్వామివారికి ఆ హారతి ఇవ్వడం, అలాగే ఆ శ్రీ మహాలక్ష్మి తల్లికి ఇష్టమైనటువంటి మామిడి పండ్లు, పనస పండ్లు కూడా నైవేద్యంగా పెట్టి పాలు బెల్లం నైవేద్యంగా పెడితే చాలా చాలా మనమైతే పుణ్యం అయితే సంపాదించుకోవచ్చు. అలాగే ఈరోజు చాలామంది ఉపహార దీక్ష చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ ఆరోగ్యం సరిగా లేదు, చేయలేని వాళ్ళు కూడా ఉంటే అలాంటి వాళ్ళు కూడా భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఆరోగ్యానికి అనుగుణంగా అయితే ఉపవాస దీక్ష చేయాలా చేయకూడదా అనేసి నిర్ణయం తీసుకొని ఉపవాస దీక్ష అయితే చేసుకోండి. అలాగే ఈరోజు ఉపవాసం అంటే స్వామివారికి దగ్గరగా ఉండడం, అంటే స్వామివారికి దేవాలయాలకి వెళ్ళడం, స్వామివారి భజనలు ఇలాంటివన్నీ, ఏదన్నా పుస్తకాలు చదవటం, అష్టోత్తరాలు ఇలాంటి విష్ణు సహస్రనామం ఇవన్నీ చదువుతూ స్వామివారికి దగ్గరగా ఉండి స్వామివారిని ఆరాధించడమే ఉపవాసం అంటే. ఇంకైతే ఈ కాలంలో లభించేటువంటి మల్లెలు, జాజులు, అలాగే తులసి, బిల్వదళాలతో స్వామివారికి అర్చించినా కూడా సరిపోతుంది. ఇంకా ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే చలివిడి అనేది స్వామివారికి నైవేద్యంగా పెట్టాలండి. ఎందుకంటే పిండి దీపం పిండి దీపం అలాగే పిండితో చేసినటువంటి చలివిడి నైవేద్యంగా పెడితే చాలా చాలా మంచిది. ఇంకా తొలి ఏకాదశి నుంచి మనకు వరుసగా పండుగలు అయితే మొదలవుతూ ఉంటాయి. ఇంకా మనకు వరుసగా శ్రావణ మాసం, కార్తీక మాసం, దీపావళి, దసరా ఇవన్నీ కూడా మనకు వరుసగా పండుగలు రావడం కూడా చాలా విశేషం. ఇంకా స్వామివారికి తులసి అంటే ప్రీతికరం కాబట్టి తులసి మాలలు చక్కగా వేసి బిల్వార్చన చేసి ఏడు దీపాలతో స్వామివారిని అర్చించినా కూడా చాలా చాలా మనమైతే అంతులేని పుణ్యం కూడా సంపాదించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ తొలి ఏకాదశి రోజు పర్వదినాన్ని ఆచరించి చూడండి, మీకే ప్రతిఫలం తప్పకుండా కలుగుతుంది. ఇంకా ఈ ఏకాదశి రోజు చేయవలసినవి చాలా చాలా ఉన్నాయండి. ఈ రోజు అంటే మనకి ఇంకా వర్షాకాలం రాబోతుంది. చాలామందికి గొడుగులు, చెప్పులు, బట్టలు అంటే లేని వాళ్ళకి బట్టలు ఇవన్నీ దానం చేయడం కూడా చాలా చాలా మంచిది. కాబట్టి కుదిరితే వీలైనంత వరకు ఈరోజు దానాలు ధర్మాలు ఇవన్నీ కూడా చేసి స్వామివారి కృపకి తప్పకుండా మీరందరూ అనుగ్రహం కలగతండని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ తొలి ఏకాదశి రోజు ముఖ్యంగా ఉపవాస దీక్ష ఉండి అలాగే మరుసటి రోజు ఈ ఉపవాస దీక్షని విరమించుకొని మీరు ఆహారం అయితే స్వీకరించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలా అన్న నియమం అయితే లేదండి. వారి ఆరోగ్యానికి తగినట్టుగా ఉండాలా లేదా అని ఆలోచించి మాత్రం మరొకసారి ఇది చేయండి. మధ్యలో ఉండేసి ఆపేసి ఇలా అంతా చేయొద్దు. ఓపిక తీరికని బట్టి చూసుకోండి. ఏదన్నా కూడా భక్తి ముఖ్యం, కానీ అనవసరంగా ఉపవాసం ఉండి నీరసం వచ్చి అలాగే ఏం చేసుకోవద్దు. మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టెక్కితే కూడా ఆ భగవంతుడు మనకు అనుగ్రహం అయితే కలిగిస్తాడు. కాబట్టి తప్పకుండా ఆచరించి చూడండి.